ఎలక్షన్ డ్యూటీ ఎక్కడ ఏంటి అనేది అక్కడ చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కంప్లీట్గా ఇక్కడ భారీ టెంట్ ఏర్పాటు చేసేసి రూట్ వైజ్గా పోలింగ్ స్టేషన్స్ అలాట్ చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది రూట్లు ఇది అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన సెగ్మెంట్ సంబంధించింది. టోటల్గా ఆ పోలింగ్ స్టేషన్స్ కూడా ఏ రూట్ ఏ రూట్లో ఎవరికి ఏంది అనేది అక్కడ ఉన్నది. ఇక్కడ మనం చూస్తున్నాం కంప్లీట్గా ఈ టెంట్ కింద అన్నీ కూడా దేని దానికి సపరేట్ కౌంటర్స్ వేశారు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో సపరేట్ సపరేట్గా ఇక్కడ మనకు ఫస్ట్ జనరల్ హాస్పిటల్ సంబంధించిన మెడికల్ టీం ఇక్కడ ఉంది. ఒక్కసారి మెడికల్ టీంని పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది
గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి. చెప్పండి
మా సార్ మాట్లాడతారు సార్.
చెప్పండి, మీరు ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము ఇది థర్డ్ టైం అండి. థర్డ్ బాగానే ఫీల్ అవుతున్నామండి.
రండి లోపల రండి, లోపల రండి సార్ మీరు.
బాగానే ఉందండి, బాగానే ఉంది సార్.
అదే ఇక్కడ రండి, ఇక్కడ ఇక్కడ మెడికల్ Officer ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం చేద్దాం.
It's okay, carry on.
ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది?
ఇది ఫస్ట్ టైం అండి మాకు. మా వాళ్ళు చాలా సంవత్సరాల నుండి చేస్తున్నారు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
దయచేసి పీఓస్, ఏపీఓస్ ఎవరైతే వచ్చారో ఇమీడియట్లీ Join కావాల్సిందిగా కోరుతున్నామండి.
నేను రీసెంట్గా వచ్చాను. So this is my first election duty.
This is the last and final call to all
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
It's a proud moment అండి.
the polling persons to report immediately within fifteen minutes by sending the names to.
ప్రపంచంలోనే biggest democratic country కదా మనది. అందులో ఇంత ఎండలో కూడా మన వాళ్ళు ఇంత కష్టపడడం చూస్తే మాత్రం we are feel very proud and about our colleagues of other departments also. Great be here.
ఇప్పుడు అంటే మీ డ్యూటీ ఏంటి ఇక్కడ?
Specially ఎండ చాలా సివియర్గా ఉంది కదా, చాలామందికి ఎండ దెబ్బ తగులుతుంది. ఇప్పుడే ఒకరికి బీపీ వచ్చి చక్కెర వచ్చి ఇక్కడ మన దగ్గరకు వచ్చారు. సో మనం మెడి బీపీ చెకప్ చేసేసి వాళ్ళకి ట్యాబ్లెట్ ఇచ్చి రెస్ట్ రేపు తీసుకోమన్నాం. అలానే ఇది కాకుండా నిన్న ఒక ఇద్దరికి దెబ్బలు తగిలాయి ఇక్కడ పడిపోయి, సో వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయడం, అట్లా ఎవరికన్నా ఏదన్నా
దయచేసి రిజర్వ్ సెక్టర్ ఆఫీసర్స్ రిపోర్ట్ చేయాలండి
ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం స్టాఫ్ ఇక్కడ?
ఇక్కడ మార్నింగ్ టు నైట్ వరకు ఓవరాల్గా ట్వెల్వ్ అంటే షిఫ్ట్స్ వైజ్ పెట్టుకున్నాం మేము.
ఇమీడియట్లీ ఇక్కడ కౌంటర్ దగ్గర sir, with attendance report. Attendance సంబంధించిన రిపోర్ట్ తీసుకొని ఇమీడియట్లీ రిజర్వ్ సెక్టర్ ఆఫీసర్ రావాలండి ప్లీజ్.
సో మార్నింగ్ ఒక షిఫ్ట్, ఈవినింగ్ ఒక షిఫ్ట్, నైట్ కూడా ఒక షిఫ్ట్ ఉంది.
అటెండెన్స్ report
So
అంటే ట్వంటీ ఫోర్
తీసుకొని immediately reserve
twenty four
hours ఇక్కడ
సెక్టర్
twenty
round the clock
రావాలండి.
four yes twenty four hours our medical team is here.
available. Okay, అంటే వచ్చిన వాళ్ళకి అవసరమైన చెకప్, మెడిసిన్ అవన్నీ కూడా చెప్పండి.
Yes yes సో అట్లా బీపీ చెకప్ ఒకవేళ చాలామంది కొద్దిగా ఓల్డ్ ఏజ్ ఎంప్లాయీస్ వాళ్ళంతా ఉన్నారు కదా, వేరే వాళ్ళు కూడా వాలంటీర్స్ వాళ్ళందరూ ఉన్నారు. సో అందులో చాలామంది బీపీ పేషెంట్స్ ఉన్నారు. సో ఎండ కూడా చాలా ఎక్కువ కొడుతుంది కదా, ఎనర్జీ లాస్ అవ్వడం కావచ్చు, వర్క్ లోడ్ కావచ్చు. సో డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. సో కొంచెం ఏదైనా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు కదా, సో దాన్ని కూడా మేము మానిటర్ చేస్తున్నాం.
ఎట్లా అనిపిస్తుంది ఎన్నోసారి నువ్వు ఎలక్షన్ డ్యూటీ?
మూడోసారి సార్.
మూడోసారా?
హ్మ్.
ఎట్లా ఉంది ఫీలింగ్?
బావుంది సార్.
అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉన్నాయా ఏర్పాట్లలో కానీ?
అంటే హీట్ ఎక్కువుంది <chuckles> అప్పటికన్నా ఇప్పుడు.
ఎండలు బాగా పెరిగిపోయినాయి.
ఆ! తర్వాత పేషెంట్స్ కూడా ఎక్కువయ్యారు. మెడిసిన్ అన్నీ ఇస్తున్నాం.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎలక్షన్ కమిషన్ డ్యూటీలో భాగంగా మేము కూడా వైద్య విభాగం సంబంధించిన డ్యూటీ చేయడం చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి డాక్టర్తో పాటు వైద్య సిబ్బంది వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే స్పెషల్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఇది వెబ్ కాస్టింగ్ సంబంధించింది. ఈ వెబ్ కాస్టింగ్ వాళ్ళకు ఒక్కసారి వాళ్ళని కూడా పలకరిద్దాం. ఇక్కడ ఎండలు బాగా మండిపోతున్నాయి కాబట్టి ఆ సిబ్బందికి ఇబ్బంది కాకుండా కూలర్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో. వీళ్ళు అసలు ఎన్నోసారి ఏంది అనేది చేద్దాం. నమస్తేనండి, ఎక్కడ మీది చెప్పండి.
ఇక్కడ Nizamabad town municipal corporation ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇవన్నీ మనకు ఎలక్షన్ సిబ్బందికి కావాల్సిన మెటీరియల్ అంతా సప్లై చేయడం జరుగుతుంది.
okay
మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఇక్కడ మొత్తం రెండు వందల ఎనభై తొమ్మిది పిఎస్లకు సంబంధించిన ఈవీఎంస్ కానివ్వండి, మెటీరియల్స్ కానివ్వండి, ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం ఈరోజు. ఈ ఈరోజు నైట్ వరకు వాళ్ళంతా వాళ్ళ రెస్పెక్టివ్ పిఎస్లో వెళ్ళి అక్కడ అరేంజ్మెంట్ చేసుకుంటారు. మార్నింగ్ అంతా పోలింగ్ స్టార్ట్ అవుతుంది యథావిధిగా. ఈవీఎంస్ కానివ్వండి, మిగతా స్టేషనరీ మెటీరియల్ కానీ అంతా రెడీ ఉంది. రిజర్వ్ పోలీస్ రిజర్వ్ పోలింగ్ సిబ్బంది కూడా అదనంగా కలెక్టర్ గారు సమకూర్చారు మనకు.
లక్ష్మీనారాయణ గారు ఇక్కడ వైర్ కొద్దిగా ఊసిపోయిందండి, రండి ఇమీడియట్ రండి.
అవసరం ఉంటే వారిని కూడా వినియోగించుకుంటాం. Okay, thank you.
Lakshminarayana గారు, లక్ష్మీనారాయణ
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంతా ఓకే సార్, బాగా ఉంది, అరేంజ్మెంట్స్ అంతా బాగుంది.
గారు వైర్ ఒకటి ఊసిపోయిందండి, తొందర రండి.
కమిషనర్ సార్ అక్కడ ఉంది, కమిషనర్ సార్ తీసుకున్నారు. రైట్
ఎట్లా ఎన్నోసారి మీది ఎలక్షన్ డ్యూటీ మీది?
ఎలక్ట్రీషియన్ లక్ష్మీనారాయణ గారు,
Second times.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగుంది. హ్యాపీగా.
హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను సార్.
మీదమ్మా ఎన్నోసారి? అంటే సెకండ్ టైం ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సెకండ్ టైమ్స్.
గతంలో ఇప్పటికి ఏమైనా మార్పు ఉందా? ఇక్కడ మనం చూస్తున్నాం ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ మీది?
సార్, ఫస్ట్ టైం ఇక్కడ నిజామాబాద్.
అంటే ఇక్కడ నిజామాబాద్లో ఫస్ట్ టైం కానీ సర్వీస్లో చేసినాం సార్, ఏ పదిసార్లు చేసి ఉంటాం.
మీ సర్వీస్లో అదే ఎట్లా ఎట్లా అనిపి అప్పటికి ఇప్పటికి ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఎట్లా అనిపిస్తుంది ఏంది?
బాగా వచ్చినాయి సార్. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా అంటే మేము ఇక్కడ అన్ని ప్రిపరేషన్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏదైతే పోలింగ్ పర్సన్ పీఓ కానీ ఏపీఓ వీళ్ళ కోసము ఫెసిలిటేషన్ ఏదైతే పోలింగ్ బూత్లలో ఆడ నైట్ స్టే చేయడానికి కానీ వాటికి అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు మినిమం కావాల్సినవి, వాళ్ళకు ఫుడ్ అయితే ఏంది అన్ని minimum needs, mosquito problem coils అని అవని, then again lighting, fans అన్నీ అన్ని అన్నీ ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం టీమ్స్ కూడా పెట్టారు. ఇక్కడ సపరేట్గా పోలింగ్ బూత్స్ స్టేషన్స్ వారీగా ఎట్లా ఉంది ఏంది?
బాగానే ఉంది సార్, చేస్తున్నాం. మాది sectoral officer route twenty nine. అందరు బా బాగానే జరుగుతుందండి.
ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ ఎట్లా ఫీల్ అవుతున్నారు?
సార్ ఇప్పుడే ఫస్ట్ టైం సార్, ఇదే ఫస్ట్ టైం ఫస్ట్ టైం sir.
నేను టూ థౌజండ్ నైన్ నుంచి చేస్తున్నామండి.
దయచేసి పోలింగ్ సిబ్బంది గమనించాలండి.
చాలా.
ఎవరైతే రిపోర్ట్ చేయలేరు
చెప్పండి అమ్మా,
ఇది మూడో
ఇంతవరకు వాళ్ళు
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ అప్పటికిప్పటికి ఎట్లా మార్పులు ఏమన్నా?
మూడోసారి సార్, థర్డ్ టైం ఎలక్షన్.
ఆల్ the polling person దయచేసి ఎవరైతే ఇక్కడ వచ్చి అటెండెన్స్ సైన్ చేయలేరో last and final call అండి.
చేంజా sir? ఏం చేంజ్ లేదు, మా డ్యూటీ చేంజ్ అవుతుంది అంతే. ప్రతి డ్యూటీ చేస్తున్నాం sir.
ఫెసిలిటీస్ ఓకేనా?
ఒకవేళ మీరు immediately with in
sir
facilities
five minutes మీరు సైన్ చేయకపోతే మాత్రము మెమోస్ టైప్ టైప్
facilities అన్నీ చేస్తున్నాం సార్, బాగున్నాయి ఫెసిలిటీస్, పర్లేదు సార్.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము పోలింగ్ స్టేషన్ సంబంధించిన ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇక్కడ ఈ రకంగా డ్యూటీ అది చేస్తూ ఉన్నారు.
జరుగుతుంది. అది డిఓ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి దయచేసి with in last and final call we are placing the same list collectorate collectorate పంపడం జరుగుతుంది.
కంప్లీట్గా అన్ని పోలింగ్ సంబంధించినవి మనం చూస్తున్నాం.
మీకు అక్కడ నుంచి మెమోస్ కూడా టైప్ చేయడం ఆల్రెడీ టైప్ అయ్యి జరిగిపోయినాయి. సో దయచేసి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ మీరు మీ కన్సర్న్ కౌంటర్లో
ఈ పోలింగ్ కేంద్రంలో అక్కడ వాళ్ళు అది చేస్తూ ఉన్నారు. ఈ పక్క ఫాలోయింగ్ సెంటర్ చూద్దాం. ఎన్నోసారి మీది ఎలక్షన్ ఎన్నోసారి ఎలక్షన్ duty
DO గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి దయచేసి గమనించేది కోరుతున్నామండి. All polling staff
election మూడోసారి సార్.
ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
అది బాగుంది సార్, బాగుంది సార్, బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందా?
చూసుకుంటే చేసుకుంటారు.
ఎ- ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది?
ఏ సార్?
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఇది సార్ ఫస్ట్ టైమే సార్, బాగా ఫస్ట్ టైమే. ఎక్సలెంట్, బాగా అడ్జస్ట్మెంట్ బాగుంది.
ఏం డ్యూటీ పడ్డది మీకు?
మాకు ఇప్పుడు వచ్చి అందరికీ మనం వీళ్ళకి మెటీరియల్ అయినా సెండ్ చేయడం, దానివల్ల మనం పొద్దు నుంచి ఇక్కడనే ఇదే వర్క్లో ఉన్నాం. కొంచెం ఎండ అదొకటే ఇబ్బంది ఉంది.
ఎన్నోసారి అమ్మా డ్యూటీ?
ఫస్ట్ టైం సార్. సప్ బాగుంది సార్. సపోర్టింగ్ స్టాఫ్ లాగా నన్ను అలర్ట్ చేసారు.
ఆ, అది తీసుకురా. అక్కడ మనం చూస్తున్నాము ఆ ఎలక్షన్ సంబంధించిన సపరేట్ అంటే మనకు సూపర్ మార్కెట్లో ట్రాలీ తీసుకురా. ఆ, ఇట్లా సెక్టర్ సంబంధించిన సెక్టర్ సంబంధించిన రకరకాలుగా యాడ్ చేశారు. ఎ- ఎ- ఎట్లా దింపు అక్కడ మనం చూస్తున్నాం ఆ ట్రాలీకి అక్కడ మనం చూస్తూ ఉన్నాం సపరేట్గా ట్రాలీలలో ఉంచారు.
సార్ మీరు రాలేరా?
ఇక్కడ మనం చూస్తున్నాము లోక్సభ సంబంధించిన మెటీరియల్ ఈ ట్రాలీలో, అంటే ఎవరికి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ రకమైన ఫెసిలిటీ చేశారు.
మల్లేశ్వరమ్మ, ఒక్క నిమిషం ఉండండి. Malleswara madam,
చెప్పండి, ఎ- ఎలక్షన్ డ్యూటీ ఎన్నోసారి మీది, ఏం చేస్తున్నారు ఏంది,
T S number one eighty sectoral officer ఎక్కడ ఉన్నారండి?
sir నేను municipal department sir, రెవెన్యూ ఆఫీసర్గా. నేను ఇది మూడో election sir.
T S number one eighty sectoral officer Padma madam,
ఎట్లా అనిపిస్తుంది?
అంటే ఇంతకుముందు కంటే బాగుంది సార్. ఇప్పుడు చేసే ఎలక్షన్ డ్యూటీ
Malleswara madam,
facilities అన్ని
ఫెసిలిటీస్ బాగున్నాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంది, బాగానే చేస్తున్నాం సార్.
sectoral officer route number eleven Padma madam, please దయచేసి స్టేజ్ రావాలండి.
ఈ రకంగా మనకు డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరు- చెప్పండి సార్, ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ మీది?
ఇది నాకు మూడోసారి అండి.
ఆ, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా బాగుంది సార్, అంత అరేంజ్మెంట్ అంతా బాగా నడుస్తుంది, బాగా చేస్తుంది సార్.
దయచేసి సిబ్బంది ఇంకా కనిపిస్తున్నారు.
అంటే రూట్ల వారీగా ఇది material
Zero one seven
రూట్ల వారీగా ఏ రూట్కు వారు ఏ పిఎస్ ఒక సెక్టర్ office వరకు ఒక ఏడు ఎనిమిది పిఎస్లు ఇస్తారు సార్.
zero one eight rural అంటే దయచేసి ఇమీడియట్లీ మీరు పక్కన నిలుపొస్తే కోరుతున్నాము.
దాని వైజ్గా మెటీరియల్ వచ్చేసింది ఇప్పుడు. ఆ విధంగా మెటీరియల్ మేము పిఓ ఏపీఓకు డిస్ట్రిబ్యూట్ చేస్తాం సార్.
అదేవిధంగా రిజర్వ్డ్ మరియు మైక్రో అబ్జర్వర్స్ హాల్లో కింద కౌంటర్లో గ్రౌండ్ ఫ్లోర్ ఉండాల్సి కోరుతున్నాము.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాము.
ఇమీడియట్లీ రిపోర్ట్ చేస్తే కోరుతున్నామండి.
ఇక్కడ మనం చూస్తున్నాం అంతా కూడా రిజర్వ్లో ఉన్నారు చాలా మంది.
అదేవిధంగా ఎవరైతే సిబ్బంది అటెండెన్స్ లో సైన్ చేయలేరో immediately I requested to please sign the attendance sir.
ఇక్కడ కూర్చొని వాళ్ళందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారు, election duty waiting ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం విజువల్స్లో కంప్లీట్గా. ఇక్కడ నెక్స్ట్ కౌంటర్ మనం వెళ్దాం. ఇక్కడ నెక్స్ట్ కౌంటర్ ఎట్లా ఫీల్ అవుతున్నారు?
బాగుంది, బాగా జరుగుతుంది, బాగా అనిపిస్తుంది.
ఏ డిపార్ట్మెంట్ మీరు?
నేను మున్సిపల్లో బర్త్ అండ్ డెత్లో సార్.
ఓకే,
బాగుంది, మంచిగా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి, మంచిగా చేశారు, బాగా అనిపిస్తుంది.
ఎక్కడ సార్ మీది?
సార్ ఇక్కడ లోకల్ సార్.
దయచేసి హెల్ప్ డెస్క్ లో ఉన్న వాళ్ళందరూ ఇమీడియట్లీ
నమస్తే
ఎట్లా ఫీల్ అవుతున్నారు
రిజర్వ్ కౌంటర్కి వెళ్ళాల్సింది కోరుతున్నామండి.
సార్. బాగుంది సార్, బాగానే ఉంది సార్.
హెల్ప్ డెస్క్ లో ఉన్న సిబ్బంది మొత్తం,
మేము ఇది ఫోర్త్ టైం సార్ ఇట్లా ఎలక్షన్ చేయడం, ఫోర్త్ టైం.
హెల్ప్ డెస్క్ లో ఉన్న సిబ్బంది రాము, అశ్విని మేడం, అదేవిధంగా
మార్పులు?
ఉంది సార్, అప్పటికి ఇప్పటికి ఉంది సార్.
ప్రశాంత్, దయచేసి ఇమీడియట్లీ రిపోర్ట్ చేస్తే కోరుతున్నాం.
సార్ ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ మీది?
హెల్ప్ డెస్క్ వాళ్ళందరూ
సార్
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ అన్న?
రిజర్వ్ కౌంటర్ ఉంది అక్కడ వెళ్ళాల్సింది కోరుతున్నామండి.
ఇది ఫోర్త్ టైం.
ఎట్లా ఉంది ఫీలింగ్ అప్పటికి ఇప్పటికి?
బాగుంది సార్. సెక్టర్ ఆఫీసర్గా చేస్తున్నాము, గుడ్. అండ్ ఇక్కడనే అర్బన్లో ఎమ్మెల్యే కూడా చేశాను నేను, సేమ్ ఇప్పుడు ఎంపీ చేస్తున్నాను.
అరేంజ్మెంట్స్ అయితే బాగానే చేశారు కమిషనర్ సార్ గిన, పర్లేదు.
రెండు డ్యూటీలు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం పోలింగ్ మెటీరియల్ అంతా కూడా రెడీగా ఉన్నది కంప్లీట్గా. ఒక్క బ్యాగ్ ఓపెన్ చేయండి సార్, ఏమేమి ఉంటాయో అందులో చూపించారా మాకు?
ఫామ్స్ కానీ కొంచెం తిప్పి.
అది కొంచెం ఇటు ఈ రకంగా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా దాంట్లో ఉంటుంది. అది ఒక పోలింగ్ బూత్ సంబంధించిన బ్యాగు. ఈ రకంగా అన్నీ కూడా వాళ్ళకి అప్పగిస్తూ ఉన్నారు. అది ఇక్కడ మనతో పాటు ఇంకా చాలామంది ఉన్నారు, చూస్తున్నాం మనం ఇక్కడ. అదే ఎన్నోసారి మా ఎలక్షన్ డ్యూటీ
నేనా ఫైవ్ సిక్స్ టైమ్స్ అయింది.
ఎట్లా ఉంది ఏర్పాట్లు అప్పటికి ఇప్పటికి?
బాగుంది, మంచిగా చేశారండి ఏర్పాట్లు, మంచిగా
బాగున్నాయా?
మంచిగా ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు.
దయచేసి రిజర్వ్ సెక్టరల్ ఆఫీసర్స్ ఎవరైతే
చెప్పండి అమ్మా, ఎక్కడ మీది?
సేమ్ సార్, లాస్ట్ టైం కూడా చేసాము సేమ్ డిస్ట్రిబ్యూషన్ రిసీవింగ్ దగ్గర.
ఉన్నారో మీ మీ పిఓస్ ఎక్కడైతే పిఓస్ ఇబ్బంది కరంగా ఉందో ఇమీడియట్లీ రీప్లేస్మెంట్ టీంకి వెళ్ళి రీప్లేస్మెంట్
అప్పటికి ఇప్పటికి మార్పు ఏమన్నా?
అప్పుడు కొంచెం ఫస్ట్ టైం కదా సార్, ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయింది మాకు, కొంచెం ఈజీగా ఉంది.
తీసుకోవాల్సింది కోరుతున్నామండి. దయచేసి reserve sectoral officers are instructed to please contact
arrangements కూడా ఎట్లా?
అన్నీ చాలా బాగున్నాయి సార్, ఏం problem లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
immediately at the reserve or replacement team. దయచేసి
ఈ రకంగా ఎక్కడ మీది?
reserved sectoral officer
Nizamabad urban sir,
ఏం duty పడ్డది?
are instructed to please only P Os, presiding officers ఎక్కడైతే రిప్లై report చేయలేరో
Malapalli two seventy six booth.
ఎట్లా అనిపిస్తుంది?
ఆ అబ్సెంటిజం ఇమీడియట్లీ తీసుకొని రీప్లేస్మెంట్ ఆర్డర్ సెలవు కోరుతున్నామండి.
బాగానే ఉంది. ముస్లిం ఏరియా కాకపోతే కొద్దిగా
రిజర్వ్ డ్యూటీకి వెళ్తే మీరు
బాగానే ఉంది.
ఐడెంటిఫికేషన్లో కొద్దిగా
ఇంతకుముందు
రీప్లేస్మెంట్ చేస్తారు అక్కడ.
ప్రాబ్లం.
చేశాము అక్కడ.
అంటే వెరిఫికేషన్కి సపరేట్గా టీమ్స్ని కూడా పెట్టారు కదా, మీరేం tension పడకండి.
దయచేసి sectoral officers where P Os have not been reported till now are instructed to please kindly
ఒకరిని ఇస్తారంట సార్, ఒకరిని ఇస్తారు,
అదే అదే అదే
contact at the replacement or
ఒకరిని ఇస్తారా అడిగా
అంటే ప్రతి booth కూడా ఒక మహిళని
reserve center.
ఇస్తారంట, అడిగాము మేము,
ఇస్తే మాకు
అదే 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 ఆల్రెడీ అంటే డిక్లేర్ చేసిర్రు నిన్న
అడిగితే అరేంజ్ చేస్తామన్నారు.
దయచేసి సెక్టరల్ ఆఫీసర్స్ గమనికండి, ఎక్కడైతే మనకు P Os only P Os presiding officers ఎక్కడ రిపోర్ట్ చేయలేరో వాటికి సంబంధించిన రిపోర్ట్ మీరు రీప్లేస్మెంట్ టీం కానివ్వండి, రిజర్వ్ టీం కానివ్వండి ఇచ్చేస్తే వాళ్ళు రీప్లేస్ చేస్తారు.
కలెక్టర్ గారు సిపి గారు ఇద్దరు కూడా నిన్న ఇదే క్వశ్చన్ వేశాను. మీరు అడిగిన క్వశ్చనే మేము నిన్న రేజ్ చేశాము ప్రెస్ మీట్లో. రేజ్ చేస్తే చెప్పారు ఈ సమస్య ఉంటుంది, మైనారిటీ ఏరియాలో పోలింగ్ అప్పుడు మహిళ మహిళలు వస్తుంటారు బుర్కా వేసుకొని, ఐడెంటిఫికేషన్
వాళ్ళు ఐడెంటిఫై చేయడం
ఐడెంటిఫికేషన్ ఉంటే ఈజీ అవుతుంది.
ఎట్లా అంటే అక్కడ ప్రతిసారి గతంలో అనుభవాలను ఈసారి దృష్టిలో పెట్టుకొని సపరేట్గా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక మహిళా సిబ్బందిని పెట్టాము. అక్కడ ఇమీడియట్గా ఏజెంట్స్కు కానీ ఆఫీసర్స్ కానీ డౌట్ వస్తే సంబంధిత ఆఫీసరు వెళ్ళేసి ఆమెను చెక్ చేస్తారు అని చెప్పి చెప్పారు. ఎట్లా?
మాకు అలాట్ చేయాలి,
ఆమె ఆమె ఇప్పుడు ఇంకా చేయలేదు, అలాట్ చేస్తే మాకు మరి అక్కడే ఇస్తారా?
అదే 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 అదే
బాగుంటుంది సార్, బాగుంటుంది.
అక్కడ
అలాట్ చేస్తే బాగుంటుంది.
అదే
అది.
దయచేసి reserve sectoral officers and sectoral officers instructed to immediately place the absenteeism note of presiding officer.
అక్కడ మనం చూస్తూ ఉన్నాం polling సంబంధించి కంప్లీట్గా. ఇదేమో election Commission of polling సంబంధించిన ఏరియా డీటెయిల్ కంప్లీట్గా ఇదంతా కూడా.
ఎక్కడైతే మీకు సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసర్ రాలేరో దాని లిస్ట్ తీసుకొని ఇమీడియట్లీ వస్తే మేము రీప్లేస్ చేస్తామండి.
ఇదేమో కంప్లీట్గా మనకు టోటల్ అభ్యర్థులు ఎంతమంది పోటీ చేస్తున్నారు ఏంది అనేది మన Nizamabad సంబంధించిన అభ్యర్థుల లిస్ట్ అదంతా కూడా చూసినట్లయితే ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
Only for presiding officers, please note sectoral officers.
మనకు బ్యాలెట్ బాక్స్లో మాత్రము ఇరవై తొమ్మిదితో పాటు ఇంకా ఒకటి అడిషనల్గా ఉంటుంది నోటా అని. అంటే పైన అభ్యర్థులు ఎవరైనా మీకు నచ్చకుంటే, ఎవరు కూడా నచ్చకుంటే కింద థర్టీ ఎయిత్ నెంబర్ నోటా అంటే మనకు పదహారు మట్టుకే ఒక బ్యాలెట్ బాక్స్ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. మిగతా పదిహేడు నుంచి ఇరవై తొమ్మిది అంటే ప్లస్ వన్ నోటా ముప్పై వరకు ఇంకొక బ్యాలెట్ బాక్స్లో రెండు బాక్సులు ఉంటాయి కాబట్టి రెండు బాక్సులలో టోటల్ ముప్పై సంఖ్య ఉంటుంది. మీకు ఇక్కడ అభ్యర్థులు నచ్చినట్లయితే ఆ నోటా మీద ఖచ్చితంగా మీరు ప్రెస్ చేస్తే నోటాకు పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని K six వేడుకుంటుంది. ఈ రకంగా అరేంజ్మెంట్స్ అనేటివి నడుస్తున్నాయి. ఇంతమంది సిబ్బంది ఎన్నికల విధుల్లో నిర్వహిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆ డ్యూటీ కర్తవ్యంగా చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఒక కర్తవ్యంగా మన బాధ్యతగా ఓటర్గా మనం వేయాలని చెప్పేసి K six కోరుకుంటుంది. చెప్పండి, ఎన్నోసారి మీరు ఎలక్షన్ డ్యూటీ
ఇది సెకండ్ టైం.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఓకే.
ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
నా ఇది అసెంబ్లీ ఎలక్షన్ ఫస్ట్ టైం, ఈ పార్లమెంట్ కూడా ఫస్టే. మా కమిషనర్ గారు మా ఇంతకుముందు ఎలక్షన్ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో రిటర్నింగ్ రిటర్నింగ్ ఆఫీసర్ మాకు మున్సిపల్ కమిషనర్ ఉండే, ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చేసి జిల్లా కలెక్టర్ గారు. వారి చేయి కింద మేము అందరము మా ఎలక్షన్ డ్యూటీస్లో యథావిధంగా ఎక్కడ డ్యూటీస్ వేస్తే అక్కడ వర్క్ చేస్తున్నాం. పర్ఫెక్ట్గా జరుగుతుంది, అంత ప్రశాంతంగా ఉంది. అందరు నిజామాబాద్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఓటేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.
Thank you very much. ఎన్నోసారి అమ్మా ఎలక్షన్ డ్యూటీ
దీంతో మూడోసారి అండి ఎలక్షన్ డ్యూటీ చేయడము.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను.
అప్పటికిప్పటికి మార్పులు ఏమన్నా వచ్చాయా?
అప్పటికిప్పటికి మార్పులు అనేవి ఉన్నాయండి.
ఎట్లా ఉన్నాయి మార్పులు ఏమొచ్చాయి?
మార్పులు వచ్చేసి అంటే అరేంజ్మెంట్స్ కానీ అరేంజ్మెంట్స్లో వాటిలో కొన్ని మార్పులు ఎక్కువ ఉన్నాయండి.
మార్పు బాగా వచ్చాయి. ఈ రకంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మనం చూస్తున్నాం వీళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీలో పాల్గొనేందుకు వచ్చిన వాళ్ళే. వీళ్ళందరినీ కూడా K six అభినందనాలు తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, ఒక్కసారి వాళ్ళను కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల విధుల్లో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. K six కూడా మీ అందరికి కూడా వేడుకుంటుంది, ప్రతి ఒక్క ఓటరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు. చెప్పండి సార్, ఎక్కడి నుండి వచ్చారు మీరు, ఏంటి ఎన్నోసారి ఇది డ్యూటీ,
నే నేను ఆర్మూర్ నుండి వచ్చాను. ఇది NIZAMABAD అర్బన్లోని మాలపల్లె సెయింట్ క్రిసెంట్ స్కూల్లో పడ్డది.
ఎక్కడ పడ్డది మీ డ్యూటీ? ఓకే,
ఎన్నికల విధులు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
ఎన్నోసారి ఇది డ్యూటీ
ఇది నాలుగోసారి డ్యూటీ చేసి డ్యూటీ చేయడం.
డ్యూటీ చేయడం?
ఈసారి పీఓగా డ్యూటీ చేస్తున్నాను. ఎన్నికల ఏర్పాట్లు కూడా మంచిగానే చేసాను. కాకపోతే ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అధికారులు వాటర్ ఫెసిలిటీ కానీ ఇంకా ఫ్యాన్స్, కూలర్స్ని ఇంకా కొన్ని ఎక్కువ ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో. చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఉక్కపోతతోని. కానీ ఏమైనా ఇది ఒక గురుతరమైన బాధ్యత కాబట్టి, దేశ భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు కాబట్టి దాంట్లో మాకు కూడా అవకాశం కలిగినందుకు చాలా ఆనందంగా ఉన్నాం.
అంటే నిన్న మేము కూడా క్వశ్చన్ చేసినాం జిల్లా ఎన్నికల అధికారికి, సిపి గారికి. ఇక్కడ ఏమాత్రం ఏర్పాటు చేశారు, అక్కడ సెంటర్లో కూడా మీకు కూలర్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసినట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే వేసవి ఎండలు బాగా ఉన్నాయి, మరి ఏంటి సిబ్బంది పరిస్థితి, అక్కడ వచ్చిన ఓటర్ల పరిస్థితి ఏంది అని అంటే ఓటర్లకు కూడా అవసరం ఉన్న చోట షేడ్ కూడా ఏర్పాటు చేసినట్టు వాళ్ళు చెప్పారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఇప్పటి వరకు చూస్తే అయితే పర్లేదు, కానీ ఇంకా కొన్ని ఎక్కువ చేస్తే ఇంకా బాగుంటుండేనేమో. చాలా అందరిని చూస్తే చెమటతోని ఆ పేపర్లు కూడా తడిసిపోవడం జరుగుతుంది. సరే, అయినా కూడా సాధ్యమైనంత అధికారులు కృషి చేస్తున్నారు. ఇంకా కొద్దిగా ఎఫర్ట్ పెట్టి వాటర్ కూడా అసలు ఒక రెండు నిమిషాలు కూడా వాటర్ లేకుండా ఉండే పరిస్థితి లేదు. వాతావరణం అంత ఉక్కపోతగా ఉంది కాబట్టి ఇంకా ఈ వాటర్ ఫెసిలిటీని కన్సర్న్ సెంటర్లలో కూడా ఏర్పాటు ఎక్కువ చేస్తే, ఇంకెక్కువ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మేము.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ గతంలోకి ఇప్పటికి ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది, ఎట్లా ఉంది అది?
చాలా మార్పులు తెచ్చింది.
ఈజీ వచ్చేస్తుంది
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అప్డేషన్ వస్తున్నది. ఎప్పుడప్పుడు Digitalisation కానీ, మెసేజ్లు కానీ ఏ విధంగా చేయాలని యూట్యూబ్లు కానీ, రో రోజ్గార్ పెట్టిన కలెక్టర్ రోజ్గార్ పెట్టినటువంటి వీడియో కూడా చాలా బాగుంది.
digitalisation.
చూస్తే ట్రైనింగ్ లేకుండా కూడా యూట్యూబ్ చూసి డ్యూటీ చేసే విధంగా మెసేజ్ని మాత్రం అందరికీ అందించడం జరిగింది. దానికి ఎన్నికల సంఘానికి కృతజ్ఞత, ఉద్యోగిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Okay, all the best అండి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా సిబ్బంది అంతా కూడా వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. స్టాఫ్ అందరు కూడా. ఎక్కడి నుండి వచ్చారు సార్?
మేమా ఇక్కడనే సార్, బోధన్.
ఓకే, ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
ఇది దాదాపుగా నా సర్వీస్లో ముప్పై సార్లు సార్. థర్టీ ఎలక్షన్స్ బాగున్నాయి.
ఎట్లా ఉంది?
మరి ఏర్పాటు అప్పటికిప్పటికి పెద్ద చేంజెస్ ఏం చిన్న చిన్న స్మాల్ చేంజెస్ ఉన్నాయి.
చేంజెస్ ఎట్లా వచ్చినాయి అప్పటికి ఇప్పటికి?
అయినా అందరు ఏర్పాట్లు బాగున్నాయి ఇక్కడ, అంతా బాగా చేశారు. కాకపోతే ఆ వేడి కొంచెం ఎండ కాబట్టి వేడి వేడిని తట్టుకోవాలి, అదొకటి ఉంది ప్రాబ్లం. అంతకుమించి మిగిలిన ఏర్పాట్లు బాగున్నాయి.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాం కంప్లీట్గా. ఎక్కడ సార్ మీది?
సార్ డిస్ట్రిబ్యూషన్ సెంటరు దీంట్లో
ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ?
దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుండి చేస్తున్నా, అంటే ఏడెనిమిది సార్లు సార్. ప్రతి ఎలక్షన్స్ కూడా కంటిన్యూ చేస్తున్నాం సార్.
ఎలక్షన్ ఎట్లా అనిపిస్తుంది అప్పటికి ఇప్పటికి?
చాలా బాగుంది సార్, చాలా ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది గతంలో కంటే ఇప్పుడు పోలిస్తే. అన్నీ కూడా ఒక సిస్టమేటిక్ వేలో, తర్వాత ఇవ్వాల్సిన కవర్స్ కూడా అన్నీ కూడా ఒక సిస్టమేటిక్ వేలో ఉన్నాయి సార్. చాలా ఈజీగా చేయగలుగుతాం, ప్రాబ్లం ఏం లేకుండా ఉన్నది సార్.
మీరు సార్?
సార్ నేను సెక్టార్ ట్వంటీ టూ. ఇప్పుడున్నటువంటి సిస్టమ్ అయితే బాగున్నది సార్. చాలా మంచిగా వాళ్ళు పిఓలు కానీ ఏపీఓలు కానీ వాళ్ళు వర్క్ చేసుకోవడానికి, వాళ్ళ ఫామ్స్ ఫిలప్ చేసుకోవడానికి కానీ మంచి ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారు. ఈ క్రమం లోపల వందకు రెండు వందల శాతం సక్సెస్ఫుల్ అవుతామనేటటువంటి నమ్మకం అయితే ఉన్నది సార్. అట్లా వందకు రెండు వందల శాతం సక్సెస్ఫుల్గా ఉన్నది. తర్వాత ఎస్కాట్ కూడా బాగున్నది. తర్వాత ఏపీఓలు, తర్వాత వాళ్ళు ఎగస్ట్రా ఉన్నా కూడా రిజర్వ్ స్టాఫ్ ఉన్నది.
రిజర్వ్ స్టాఫ్ ఉంది కదా,
ప్లస్ మళ్ళీ ఎవరైనా హెల్త్ బాగాలేకపోతే కూడా వాళ్ళను medical team medical team ఉన్నది.
medical teams
హెల్త్ బాగాలేకపోయినా కూడా కొంచెం కన్సిడర్ చేసి ఎగ్జామ్షన్ ఇస్తున్నారు కనుక ఓకే.
ఎగ్జామ్షన్. ఎక్కడమ్మా మీది? ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ? ఎన్నోసారి?
ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైమా?
అవును సార్, బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా ఫీల్ అవుతున్నావు? మీది ఎన్నోసారి?
మాది మాది ఇది ఫస్ట్ టైం సార్. మేము ట్రైనీస్, మాకు ఫస్ట్ టైం ఇక్కడ డ్యూటీ అలాట్ చేశారు. కొత్తగా అనిపిస్తుంది కానీ సెక్టర్ సార్ వాళ్ళు మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఏ వర్క్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది చెప్పి చేయించుకుంటున్నారు. ఇది బాగుంది. బందోబస్తు అయితే స్ట్రిక్ట్గా నడుస్తుంది, అన్నీ ప్రాపర్గా ఇస్తున్నాం.
ఎన్నోసారి మీది ఎలక్షన్?
ఐదోసారి సార్, ఐదోసారి municipal corporation municipal corporation P Os A Os అందరికీ సహకరిస్తున్నాము సబార్డినేట్గా.
అదే ఎట్లా అనిపిస్తుంది?
అంతా మంచిగా జరుగుతుంది సార్, సక్రమంగానే, ఏమి ఇబ్బంది లేదు.
మీరు ఓటేసారా?
వేశాను సార్.
ఎక్కడ?
ఇక్కడ బోధనలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ద్వారా వినియోగించుకున్నాను.
అచ్చా, పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు ఆల్రెడీ.
Yes sir,
okay, అటు ఓటేసి మళ్ళీ ఎలక్షన్ డ్యూటీ ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎస్ సార్. రెండు బాధ్యతగా ఫీల్ అవుతున్నాను సార్. ఖచ్చితంగా ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ మన విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలి.
ఓటు హక్కు
అది మన బాధ్యత. మార్పు కోసం ఖచ్చితంగా మనం ఓటు హక్కును వినియోగించుకోవాలి.
మీకు ఏ నచ్చిన క్యాండిడేట్ అయినా సరే, నచ్చకుంటే అక్కడ నోటా అనేది కూడా ఉంటుంది కదా.
మన ఓటు హక్కు వినియోగించుకోవడం ఇంపార్టెంట్. అది ఓటాకు వేసిరా నోటాకు వేసిరా అనేది మీ ఇష్టం. క్యాండిడేట్ కరెక్ట్ ఉంటే వేయండి, లేదంటే నోటాకు వేయండి. కానీ మీ ఓటును మాత్రం ఖచ్చితంగా వినియోగించుకోండి.
ఓకే, thank you అండి. ఈ రకంగా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనం చూస్తా ఉన్నాము ఎలక్షన్ డ్యూటీ.
కొద్దిగా చూడు కదా, ఇక్కడ ఎట్లా రాసుకుంటారు చెప్పు.
ఎక్కడ సార్ మీది?
సెక్టర్ నెంబర్ ట్వంటీ వన్ అండి, Mirchi compound, Christian high school, Bodhan Bodhan
okay,
మనకు తొమ్మిది
road.
ఎట్లా
అయితే నాలుగే ఉన్నాయి.
అన్ని మెటీరియల్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఎట్లా అనిపిస్తుంది?
అన్ని చెక్ చేసుకుంటారు, అన్ని పిఓస్ ఏపీఓస్ అందరు చెక్ చేసుకుంటున్నారు.
ఎట్లా ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
ఏంటి సార్?
ఎలక్షన్ డ్యూటీ ఎన్నోసారి?
ఇది దాదాపుగా ఫో ఫోర్త్ టైం. చాలా బాగున్నది సార్. గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే దాదాపు ఇప్పుడు బాగుంది. ఇప్పుడు పగడ్బందీగానే చేస్తున్నాం. కొంచెం ఫుడ్ అది ఇది కొంచెం ఇబ్బంది అయిన ఉండే. మెటీరియల్ విషయంలో కూడా పర్ఫెక్ట్ దేని దానికి ఉంది సార్. దాదాపుగా
ఏమేమి ఉన్నాయి సార్ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏమేమి ఉన్నాయి మాకు? ఇది election bag, polling station number two twenty nine సంబంధించింది ఇదంతా కూడా.
కవర్స్ ఉన్నాయి sir.
ఇక్కడ మనం చూస్తున్నాం లోపల ఒక్కసారి ఇదంతా కూడా under section thirty one rule conduct rule of అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ సంబంధించిన మెటీరియల్ ఇదంతా కూడా.
Seventeen A and seventeen C total ఉంటుంది సార్. దాదాపు ఇందులో మనకు ఇంకు, దాదాపు స్టాంప్స్ ఉంటాయి.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ఇదంతా కూడా ఇంకు, స్టాంపు, రబ్బరు ఇవన్నీ కూడా పింక్. ఇక ఇక్కడ మనం చూస్తున్నాము ఇది ఇది total
ఇంకోటి సార్, ఇది టోటల్ ఇది sealed, unsealed, statutory, non statutory covers ఉంటాయి టోటల్గా. ఇది మెటీరియల్. తర్వాత
హ్యాండ్ బుక్ పోలింగ్ ఆఫీసర్ సంబంధించిన ఇదంతా కూడా టోటల్ మెటీరియల్. సార్ ఇంకా చెప్పు.
సార్ ఇవి టోటల్ కవర్స్. ఇది ఇది కవర్స్ ఉంటాయి సార్.
ఓకే,
ఇంతకుముందు కవర్స్ సపరేటర్స్ ఉండే, ఇప్పుడు దేని దానికి సపరేట్గా కలర్స్ కానీ
ఓకే, సపరేట్ మంచిగా బైండింగ్ చేసి పంపించారు.
నంబర్స్ కానీ దేని దానికి పగడిబందీ ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు, మీకు ఇబ్బంది పడకు.
అదే ఇట్లా ఎలక్షన్ సంబంధించిన కమిషన్ ఈ రకంగా సపరేట్గా ప్లాన్ చేసి పంపించడం అక్కడ విధులు నిర్వహించే సిబ్బందికి చాలా ఈజీ మెథడ్గా ఉన్నదని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇంకా సార్?
తర్వాత సార్ ఇది ఇది డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత ఈవీఎంలు ఉంటాయి. ఈవీఎంలు కూడా దాన్ని టోటల్ కౌంటర్ ప్రకారం ఈవీఎంలు ఇస్తున్నారు. తర్వాత ఈవీఎంతో పాటు కంపార్ట్మెంట్ అది కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, పీఓలకు.
ఓకే,
దాదాపు ఆల్రెడీ మెటీరియల్ ఇచ్చినాం కాబట్టి వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. అంటే ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా ఉన్నాయా లేవా, వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఉన్నాయా లేకుంటే తీసుకుంటారు.
అదే అదే ఇవి అన్నీ ఉన్నాయా లేవా, వాళ్ళకి ఇంకేమైనా డౌట్స్, అదే అదే ఇంకేమైనా తక్కువ పడితే మళ్ళీ వాళ్ళు కావాల్సిన మెటీరియల్
అట్లా ఇబ్బంది ఏం లేకుండా మళ్ళీ మనము ఏమన్నా కవర్స్ కూడా ఏమన్నా మిస్టేక్ మిస్ అవుతాయి కదా సార్, అవి కూడా మనం ఇచ్చేస్తాం అన్నట్టు, ఏదైనా మిస్ అయినా కూడా అట్లా.
అదే ఈ రకంగా మెటీరియల్ అంతా కూడా ఈ రకంగా పెట్టేసి ఒక్కొక్క పోలింగ్ బూత్కు ఇది ఒక్కొక్క బ్యాగ్ అన్నట్టు. Polling station number two twenty నైన్కు ఈ మెటీరియల్ అంతా కూడా ఇందులో పెట్టేసి పంపడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం వీళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. ఇక్కడ చెప్పండి సార్, ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేను చాలాసార్లు చేశాను, ఇప్పటికి పదిసార్లు. I'm feel very proud I'm feeling very proud. ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప క్రతువులో నేను భాగస్వామ్యం అవుతున్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. మంచి వ్యక్తులను ఎన్నుకోవడానికి సక్రమమైనటువంటి ఓటింగ్ పద్ధతి ఉన్నప్పుడే మంచి వ్యక్తులను ఈ దేశానికి నాయకులుగా ఎన్నుకోగలుగుతాం. కాబట్టి అప్పుడే మన ప్రజాస్వామ్యం అనేది చాలా కాలాల పాటు ఇంకా నెక్స్ట్ జనరేషన్స్కి కూడా అందే విధంగా ఉంటుంది. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా ఆత్మ నిర్భరతతో నేను ఈ డ్యూటీని నిర్వహిస్తానని తెలియజేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు గతంలోకి ఇప్పటికి ఎలాంటి మార్పులు వచ్చాయి సార్?
గతంలో మనం పేపర్ బ్యాలెట్ ఉండేది, ఇప్పుడు పోస్ట్ ఎలక్ట్రానిక్ ఈవీఎం మిషన్లు వచ్చాయి.
చాలా మార్పులు వచ్చాయి.
మిషన్లు కూడా ఒకటికి రెండు మూడు సార్లు మనం మాక్ పోలింగ్ ద్వారా చెక్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మిషన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఏర్పాట్లు కూడా అన్నీ బాగున్నాయి. దీనికి మేము ఎలక్షన్ కమిషన్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Thank you అండి. ఓవరాల్గా చూసినట్లయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం వాళ్ళు ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ పూర్తి స్థాయిలో వచ్చిందా రాలేదా అనేది వెరిఫై చేసుకుంటున్నారు. చెప్పండి సార్, ఎక్కడ మీది ఎలక్షన్ డ్యూటీ?
సార్ మాది two two forty six polling booth, మాది Killa road Crescent high school.
Okay,
ఇక మేము ఇప్పుడు ఇప్పుడే మెటీరియల్ తీసుకున్నాము, చెక్ చేసుకుంటున్నాం సార్ ఇక్కడ టోటల్.
టోటల్గా ఎన్నోసారి ఇది ఎలక్షన్ డ్యూటీ మీది,
ఈ ఇది మాది ఫైవ్ ఐదోసారి ఎలక్షన్ డ్యూటీ చేయడం.
ఎట్లా అనిపిస్తుంది?
ఏ బాగుంది సార్, అరేంజ్మెంట్ కూడా బాగున్నాయి, అన్ని రకాల బాగున్నాయి సార్.
ఓకే, ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం కంప్లీట్గా ప్రతి పోలింగ్ స్టేషన్ సంబంధించిన వాళ్ళందరూ కూడా సిబ్బంది ఎన్నికల్లో ఉన్నారు. ఎన్నోసారి అండి ఎలక్షన్ డ్యూటీ మీది?
యాక్చువల్గా కౌంటర్లో చేయడం ఫస్ట్ టైం సార్ ఇది. నేను ఏఎల్ఎంటీని అంటే మాస్టర్ ట్రైనర్ను. సో రిసీవింగ్ సెంటర్లో కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈసారి కమిషనర్ గారు మాస్టర్ ట్రైనర్లను డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసీవింగ్ సెంటర్లో వేసిండ్రు. లేకపోతే మేము ఎప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ లాగా చేసేవాళ్ళం సార్. ఇది మొదటిసారి. ఓకే, అంత సవ్యంగానే ఉంది సార్.
గతంలోకి ఇప్పటికి ఎలాంటి మార్పులు?
చాలా మార్పులు ఉన్నాయి సార్. అంటే మనం ఇచ్చే ఫామ్స్ రిసీవింగ్ సెంటర్ లోపల మనము చెప్పేది ఒకటి ఉంటుండే, తీసుకునేది ఒకటి ఉంటుండే. ఇప్పుడు అట్లా కాకుండా అంతా సెట్ అయింది కాబట్టి ఏం ప్రాబ్లం రాకుండా కమిషనర్ గారు మొత్తం ప్లాన్తో చేస్తున్నారు కాబట్టి ఓకే సార్, అంతా బాగుంది.
ఓకే,
సరే.
ఓవరాల్గా మనం చూస్తున్నాం, ఇక్కడ మనం చూస్తున్నాం ఎలక్షన్ విధుల్లో అందరు కూడా నిమగ్నమై ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంప్లీట్గా ఆ మెటీరియల్ అనేది వాళ్ళందరూ కూడా సేకరించే పనిలో ఉన్నారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఎన్నోసారి అమ్మ ఇది ఎలక్షన్ డ్యూటీ మీది?
Telugu night second time.
ఎన్నోసారి? Second టైమా? ఎట్లా అనిపిస్తుంది మీకు?
Okay okay.
అంటే అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది? ఏమన్నా మార్పు ఉందా లేక ఏంటి?
కొంచెం మార్పు ఉంది. అప్పటికి ఇప్పుడు కొంచెం చేంజ్ ఉంది. ఫెసిలిటీస్ అన్నీ అయితే ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చారు ఇంతకుముందు కంటే ఇప్పుడు.
బాగా ఇచ్చారా?
బాగా ఇచ్చారు ఇంతకుముందు కంటే ఇప్పుడే చేంజ్. ఇంతకుముందు చాలా ఇబ్బంది అవుతుండే, కానీ ఇప్పుడు ఏం లేదు.
ముళ్ళ కట్టుకోవడం ఇబ్బంది అవుతుంది, వాళ్ళే ముళ్ళ కట్టించారు.
ఇబ్బంది ఇప్పుడు అన్ని అన్ని యాజ్ it వాళ్ళన్నీ ప్యాక్ చేసి ఇచ్చారు. కొన్ని మేము రాసుకోవడం అని ఇబ్బంది ఉంది, కానీ అన్ని యాజ్ ఇంతకుముందు కంటే ఇప్పుడు చేంజ్ ఉంది మొత్తం. లాస్ట్ టైం
अच्छा है थोड़ा, लास्ट टाइम से अच्छा है थोड़ा, इजी है थोड़ा।
అంటే డెవలప్మెంట్ అనేది ఉంది
हाँ, डेवलपमेंट है।
ఈ రకంగా వాళ్ళు. చెప్పండి సార్, ఎక్కడ మీది ఏంది?
Sir sector officer.
చెప్పండి సార్, ఎన్నోసారి ఎలక్షన్ డ్యూటీ?
సార్ చెప్ నేను దాదాపు ఒక four to five times election duties చేశాము. అన్ని కేటగిరీస్లో, ప్రిసైడింగ్ ఆఫీసర్ లెవెల్లో కానీ, జోనల్ ఆఫీసర్ లెవెల్లో కానీ, సెక్టర్ ఆఫీసర్ లెవెల్లో కానీ, రిటర్నింగ్ ఆఫీసర్లో కానీ అన్ని లెవెల్స్లో నేను చేయడం జరిగింది. దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాను నేను.
ఓకే, అప్పటికి ఇప్పటికి ఎలాంటి మార్పులు వచ్చాయి?
చాలా మార్పులు వచ్చాయి. ఒకప్పుడు మనకు మెటీరియల్ ఇంత సిస్టమేటిక్గా ఇచ్చకపోయేది. మనకు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మన స్టాచ్యుటరీ మెటీరియల్ అని చెప్పేసి, మిస్లేనియస్ మెటీరియల్ అని చెప్పేసి ప్రతి ఒక్కదానికి స్పెషల్ ప్యాకింగ్ చేసి వాళ్ళకు ఇబ్బంది లేకుండా సిస్టమేటిక్గా అరేంజ్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉన్నది మనకు. అదేవిధంగా మనకు ఇప్పుడు ఇదివరకంటే బ్యాలెట్ ఉండేది, ఇప్పుడు మనకు ఈ ఈవీఎంస్. So everything is systematically given here distribution సెంటర్లో. ఎవరికి కూడా పీఓస్కి, ఏపీఓస్కి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి క్లారిటీలో ఇస్తూ ఉన్నాం.
చాలా బాగుందండి.
చాలా బాగుంది, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఓటర్స్కి ఏం సందేశం ఇస్తారు?
ఓటర్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ ఓటును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే ఇదివరకు మనకు ఈ హోమ్ ఓటింగ్ కానీ ఈ ఈడీసీ కానీ ఇంత సిస్టమేటిక్గా ఇవ్వకపోయేది. ఇప్పుడు మాత్రం చాలా సిస్టమేటిక్గా ఎవ్వరు కూడా మిస్ కావద్దని చెప్పేసి పోస్టల్ బ్యాలెట్ కానీ, ఈడీసీ కానీ, హోమ్ ఓటింగ్ కానీ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఓటర్స్ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. Thank you.
Thank you అండి. ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ అంతా కూడా ఇదంతా కూడా అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. ఇక్కడ మనం కంప్లీట్గా ఈ అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పోలింగ్ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్గా మనకు రూరల్ నియోజకవర్గం లోపల నడుస్తూ ఉన్నది. ఆర్మూర్దేమో ఆర్మూర్లో, బోధన్ది బోధన్లో, బాల్కొండది బాల్కొండ, అక్కడ ఎక్కడ నియోజకవర్గం అక్కడ నియోజకవర్గం సంబంధించిన కంప్లీట్గా ఈ పోలింగ్ మెటీరియల్ అంతా కూడా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నడుస్తుంది. ఇవన్నీ కూడా తీసుకొని వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్లకు సాయంత్రం వరకే వెళ్ళేసి అక్కడ ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, కే సిక్స్ న్యూస్, డిచ్పల్లి.